ఎలా జరుగుతుంది ఈ ఇయర్?
బోనాలు అయితే ఆనందంగానే జరుగుతున్నాయి కానీ బోనాలకు అన్నిటికీ లైన్ అలాగే పెట్టలేరు కదమ్మా, ఆనందంగా రాణిస్తలేరు కదమ్మా. జనానికి బోనాలకు లైన్ పెడితే ఎట్లా ఓపిక పడతారా? మేమంటే అమ్మవాళ్ళు ఉన్నామన్నట్టుగా ఓపిక పడతామమ్మా, ఎట్లా జనాలు ఓపిక పడతారా తల్లి? అంత ఆనందం చేసినాక ఇప్పుడు కలియుగం అయిపోతుంది కదా తల్లి.
ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అంతా?
ఈ సంవత్సరం అంతా మంచిగానే ఉంటది కానీ వానలు బాగానే కురుస్తాయమ్మా. అప్పానికి కట్టేయంప ఒక పక్క తూర్పు పక్కన కొట్టుకపోతే చూడమ్మా.
ఇప్పుడు బోనం అనేది అమ్మవారికి సమర్పించడం వల్ల అమ్మవారు తృప్తి పడుతుంది అనుకుంటున్నాను.
తృప్తిగానే ఉందన్న, అపానికి చేయం కాదారం అన్నట్టుగా అంత సంతోషము ఉందమ్మా. ఇక్కడ కాదమ్మా, గోల్కొండ లోపల లాల్ దర్వాజకు అన్నిటికీ సంతోషంగా. ఇప్పుడు పోయినసారి మంచిగా విడిచి ఈసారి జనానికి ఇబ్బంది పెడుతుంది కదా తల్లి.
సో బోనాలు అంటేనే మనకు పోతురాజులు, పోతురాజులు అంటేనే బోనాలు. పోతురాజులు లేని బోనాల పండుగ అనేది జరగదు అనేది అతిశయోక్తి కాదు. సో ఇక్కడ మనతో పాటు ఇంకా మహంకాళి బోనాలకు ఆ అమ్మవారికి ఆ పోతురాజు వేషం ఇక్కడ వచ్చారు. వీళ్ళ మాటల్లో మనం విందాము. నమస్తే అండి, ఇప్పుడు ఇయర్ బోనాలు ఎలా ఉండబోతుంది?
నమస్తే అమ్మా.
మీరు పోతురాజు వేషం ఎన్ని ఇయర్ నుంచి వేస్తారు?
నేనైతే 2 ఇయర్స్ నుంచి చేస్తాం. మనం రాణిగంజ్ నుంచి టోటల్ చేస్తాం. వెనకాల మా టొట్టెలా అది వెనకాల రాణిగంజ్ కస్తూర్బాయి నగర్ నుంచి టోటల్ చేస్తాం. ఎవ్రీ ఇయర్ మనం రాణిగంజ్ కస్తూర్బాయి నగర్ నుంచి టోటల్ ఎవ్రీ ఇయర్ తీసుకొస్తాం అమ్మవారి గుడికి, ఉజ్జయిని శ్రీ మహంకాళమ్మ గుడికి అయితే తీసుకొస్తాం. ఇప్పటిదాకా అయితే మాకు ఏం కాలే, మాకు మంచిగానే పంపిస్తారు, మంచిగా దర్శనం అయితే ఫస్ట్ మా బోనాలు టోటల్ అన్ని కలిసి మేము లోపలికి వస్తాం. వచ్చినాక కమాన్ కాడికి వచ్చినాక బోనాలు వెళ్తాం, మేము టోటల్ తీసుకొని వస్తాం. వచ్చి
ఇప్పుడు పోతురాజు మీరు వేసినప్పుడు మీకు అమ్మవారు వస్తుందా?
అలాంటిది ఏమో ఒక 5 నిమిషాలు వచ్చి వెళ్తుంది మాకైతే. 5 నిమిషాలు
సో మీరు ఇప్పుడు పోతురాజు వేషం వేస్తున్నారు కదా, 2 ఇయర్స్ నుంచి వేస్తా అన్నారు. సో అమ్మవారు అంటే ఎలా ఉండబోతుంది
మాకైతే మంచిగానే ఉంటది. ఇప్పటికైతే మా గురువు ఈయనే, మా గురువు అయితే ఏమైతే ఉన్నా మా గురువు అయితే.
చెప్పండి స్వామి.
అమ్మా మేము ఇన్ని రోజులు వేసుకు వస్తున్నామమ్మా.
ఇంకా
ఇన్ని రోజులు వేసుకొస్తాం, ఇట్లా కాలే మాకు. ఎందుకంటే కుల్లీసలు వచ్చి మాకు అట్లా అయిపోయింది.
అంటే ఏమైంది?
మాకు రానియకుండా చేస్తారు, తొట్ట రానియకుండా, బ్యాండులు రానియకుండా ఎట్లా అమ్మా చెప్పు.
అంటే మరి ఫస్ట్ కొంచెం ముందు వచ్చింటే ఇంకా జనాలు
ఒక మాట చెప్పాలమ్మా.
2 o'clock తర్వాత రమ్మని అయితే చెప్పారు.
నువ్వు
అయితే ఇప్పుడైతే మేము బస్సు ఆడి లోపలికి వచ్చిన బ్యాండ్ తీసుకొని ఏమన్నా సరే 2 o'clock తర్వాతే బ్యాండ్ అలౌట్ ఉంది లోపల అయితే చెప్పారు. మేము బస్సులు ఆడితే పంపించారు బ్యాండ్. అది కూడా పిఎస్ బాటిని వచ్చిన బ్యాండ్ టోటల్ ఆడికి ఆగిపోయింది. ఇప్పుడు ఇప్పటిదాకైతే టొట్టెలో పంపిస్తలే, పోలీసులు మధ్యలో ఆపేసుకుంటారు. అదేం విషయం మాకు తెలియదు. మాకు పంపించేస్తారు, బోనాలు పంపిస్తారు. టోటల్ ఇప్పటిదాకా రాలేదు. ఇప్పుడు అదే వెయిట్ చేస్తాం మేము. అది ఎప్పుడు పంపిస్తారు అప్పుడు పోయి అమ్మవారు దర్శించుకొని ఇంటికి బయలుదేరుతాం మేము.
ujjainimahankali bonalu భక్తులకు కోరిక ఈ యొక్క విలువైన వస్తువులను, ఆభరణాలను మేము నిరసన.